ఈరోజు మీ అందరి ఇంత సంతోషానికి కారకులు తెలంగాణ రాష్ట్రాన్ని వస్తుందా ఎక్కడొస్తుంది అని అనుకుంటున్న సందర్భం నుంచి, తెలంగాణ పదాన్ని నిషేధిస్తామన్న అహంకారం నుంచి తెలంగాణ పదానికి ప్రాణం ఇచ్చి వస్తుంది నా తెలంగాణ తెచ్చి తీరుతా అని చెప్పి రెండు వేల ఒకటిలో ప్రకటించి తెలంగాణ రాష్ట్రాన్ని తేవడమే కాదు, తెచ్చిన తెలంగాణను భారతదేశానికే ఒక నమూనాగా అభివృద్ధి పదంలో నడిపి పది సంవత్సరాల కాలంలోనే అరవై సంవత్సరాల అభివృద్ధిని చేసి చూపించి ఈరోజు సూర్యాపేట ప్రజలకు ఒక బ్రహ్మాండమైన అభివృద్ధి స్తంభాలని అంకితం ఇవ్వడానికి ఇక్కడికి వచ్చిన పెద్దలు, మాన్యులు, నాకు రాజకీయ గురువు, మనందరికీ ఆరాధ్య దైవం పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. వేదికపై ఉన్న గౌరవ మంత్రివర్యులు, గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్లు, గౌరవ పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, మాజీ శాసనసభ్యులు, మున్సిపల్ చైర్మన్లు, గౌరవ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, జిల్లా పరిషత్ ప్రాదేశిక సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, పెద్దలందరికీ ఇంత పెద్ద ఎత్తున హాజరై సార్ మీ వెంటే ఉంది ఈ జిల్లా అని చెప్పి చెప్పడానికి, ఈ సూర్యాపేట నియోజకవర్గం కేసీఆర్కు కంచుకోట అని చెప్పడానికి ఇంత పెద్ద ఎత్తున హాజరైన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల పైన చేతుల మీదుగా ఇవాళ మనం నాలుగు ప్రభుత్వ భవనాల్ని ప్రారంభం చేసుకున్నాం. ఈ జిల్లా పరిపాలనకు కేంద్రమైన జిల్లా సమీకృత కార్యాలయాల భవన సముదాయం కలెక్టరేట్ ఆఫీసును, జిల్లా శాంతి భద్రతలను పరిరక్షించే జిల్లా పోలీస్ కార్యాలయం ఎస్పీ ఆఫీసును, ఈ ప్రాంతానికి మనందరికీ ప్రాణభిక్ష పెడుతున్న ప్రభుత్వ మెడికల్ కళాశాల భవనాలను, సూర్యాపేట పట్టణానికి భారతదేశంలోనే ఒక మోడల్గా తీసుకొచ్చిన మోడల్ మార్కెట్ను, ఇంటిగ్రేటెడ్ మోడల్ మార్కెట్ను గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా సూర్యాపేట ప్రజలు తీసుకుంటున్నారు.
ఇదే సందర్భంలో జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని కూడా ప్రారంభించుకొని, కార్యాలయ భవనాన్ని ప్రారంభించుకొని ఇక్కడ మీ అందరి దగ్గరికి రావడం జరిగింది. నిజమే, సూర్యాపేట ఎక్కడుండే సూర్యాపేట, ఎట్లుండే సూర్యాపేట, ఒకనాడు చుట్టుముట్టు సూర్యాపేట నట నడుమ నల్లగొండ అని చెప్పి నినదించిన ప్రాంతం కాకతీయుల కాలం నుండి నిజాముల చివరి రోజుల వరకు కూడా వ్యవసాయ రంగంలో అద్భుతంగా వెల్లివీసిన ఈ ప్రాంతం, నాగరికతకు నిలవైన ఈ ప్రాంతం దురదృష్టవశాత్తు కాంగ్రెస్ చేసిన పాపం వల్ల అరవై సంవత్సరాలు సమైక్య పరిపాలనకు పోయి మళ్ళీ ఆరు వందల ఏళ్ళు వెనుకకు పోయింది. సూర్యాపేట కావచ్చు, ఉమ్మడి నల్లగొండ జిల్లా కావచ్చు. ఒకప్పుడు అందరికీ అన్నం పెట్టిన ఈ జిల్లా తనే అన్నం లేక ఆకలితో చచ్చిపోయే దశకు వచ్చింది. అందరికీ అన్నం పెట్టిన రైతులే ఆకలి చావులకు గురయ్యే పరిస్థితి వచ్చింది. అంతేకాదు, ఆనాటి పాలకుల పాపల పాపం వల్ల భూగర్భ జలాలు లోపలికి పోయి తప్పని పరిస్థితులలో లోపలికి పోయి పాతాళ లోకంపై ప్రజలు రైతులు తెచ్చుకున్న నీళ్లు మనకు శాపంలాగా పరిణమించి ఫ్లోరిన్ భూతాన్ని తీసుకొచ్చి లక్షలాది మందిని కబలించిన సందర్భం. ఆనాడే ఉద్యమ నాయకుడిగా ఊరూరు తిరిగి ధైర్యం ఇచ్చి ఈ ఫ్లోరిన్ భూతాన్ని పారదోల్దాం, ఆ ఆకలిని పారదోల్దాం, ఈ కరువు పీడల నుంచి శాశ్వతంగా విముక్తి చేసుకుందాం, నల్లగొండ జిల్లా నాతో కలిసి రండి, తప్పకుండా తెలంగాణ తెచ్చుకుంటామని చెప్పి ఊరూరు తిరిగి ఆనాడే ప్రజల బాధలు చూసి కన్నీళ్లు పెట్టుకొని తెలంగాణ వచ్చి తీరుతుంది, ఈ జిల్లాలో ఉన్న నేతన్నలు ఆకలి చావులకు గురవుతున్నారు, ఆత్మహత్యల పాలవుతున్నారు, దయచేసి మీరెవ్వరు కూడా బలవంతంగా ప్రాణం తీసుకోవద్దు, ఊపిరి బిగబట్టుకొని ఉండండి, నేను జోలె పట్టుకొని అడుక్కొచ్చైనా సరే మిమ్మల్ని కాపాడుకుంటా అని చెప్పి పోచంపాడులో పోచంపల్లిలో మన రైతన్నలకు నేతన్నలకు ధైర్యం ఇచ్చి వాళ్ళని నిలబెట్టి తప్పకుండా తెలంగాణ తెస్తా, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి ఇవాళ తెలంగాణను తీసుకొచ్చి ఈ జిల్లాను మళ్ళీ కేవలం ఆరంటే ఆరేళ్లలోనే రాష్ట్రానికే కాదు దేశానికే అన్నం పెట్టిన అన్నపూర్ణ జిల్లాగా మార్చిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాడు కేవలం నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఇచ్చిన ఈ జిల్లా గత నాలుగు సంవత్సరాలు వరుసగా నలభై లక్షల పైగా మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఈ దేశానికి అందించి మా నల్లగొండ జిల్లాకే కాదు భారతదేశానికే అన్నం పెడుతుంది మా జిల్లా అని చెప్పి ఈ జిల్లా రైతాంగం ఆత్మవిశ్వాసంతో తలెత్తుకొని తిరిగే పద్ధతుల్లో మనకు అవకాశం ఇచ్చిన మన నాయకుడు కేసీఆర్ గారు. అంతేకాదు, అది సూర్యాపేట కావచ్చు, తుంగతుర్తి కావచ్చు, అది హుజూర్ నగర్ కావచ్చు, అది మునుగోడు కావచ్చు, ఆనాడు కేవలం రాజకీయ పార్టీల జెండాలు పొద్దున్నాక మోసి రాత్రిపూట వాళ్ళు ఇచ్చిన దాంతో తాగి తలలు పగలు కొట్టుకొని రక్తాలు వారిన ఈ గ్రామాలు ఇవాళ అద్భుతంగా కృష్ణా గోదావరి జలాలతోని పచ్చటి పంట పొలాలుగా మారి ఎంత అద్భుతంగా మీకు స్వాగతం ఇస్తున్నాయో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇక అందరం ఆవిడ ఆశ వదులుకున్నాం, సూర్యాపేటకు నీళ్లు రావు, తుంగతుర్తికి నీళ్లు రావు, పోచంపాడు జలాలు వస్తాయని యాభై ఏళ్ళు ఎదురు చూసినాం. బిఎన్ రెడ్డి లాంటి మహాత్ముడు ఆ తరమంతా కొట్లాడి మాకు నీళ్ళు వస్తాయని చెప్పి ఏడ్చి ఏడ్చి వాళ్ళ కన్నీళ్ళు వృధా అయినాయి తప్ప ఒక తరమే వెళ్ళిపోయింది. ఇంకొక తరం కూడా నిరాశలో పడి ఇక మాకు రావేమో, మేము గోదావరి నీళ్లు చూడమేమో అని చెప్పి అనుకుంటున్న సందర్భంలో అనూహ్యంగా పక్క రాష్ట్రాలను కూడా ఒప్పించి కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభించి ఇప్పుడు వస్తుందా పోచంపాడు కట్టి యాభై ఏళ్ళు రాలేదు, కాళేశ్వరం ఎక్కడొస్తుందని కొందరు, కాళేశ్వరం రానియకుండానే కుట్ర చేస్తూ మరికొందరు వందలాది కేసులు వేసినా తన నిబద్ధతతోని అన్నిటిని తిప్పికొట్టి మూడేండ్లలోనే ప్రపంచం అద్భు ఆశ్చర్యపోయే అద్భుతమైన కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసి దాని మొట్టమొదటి ఫలితాన్ని మనకిచ్చి మన సూర్యాపేటకు కాళేశ్వరంలో లేచిన మొదటి నీటి చుక్క చక్కగా మన రావి చెరువుకు చేరుకొని చివరికి చిన్న సీతారాం తండకు చేరుకొని ఇవాళ మన పొలాలను పచ్చబడేస్తే తుంగతుర్తి, సూర్యాపేట, కోదాడ తాలూకాలు బ్రహ్మాండంగా ఇవాళ సస్యశ్యామలమైనాయి. ఇవాళ మనందరి కలలు నెరవేరినాయి అంటే అది కేసీఆర్ గారి అద్భుతమైన ప్రతిభ పాఠవాలకి నిదర్శనం. కేసీఆర్ గారి రాజనీతిజ్ఞత కాదు, కేసీ కేసీఆర్ గారి ఇంజనీరింగ్ నిదర్శనం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లాలో, సూర్యాపేట జిల్లాలో జరిగిన ఈ అభివృద్ధి. నిజమే, ఇవాళ మనం సూర్యాపేట పట్టణాన్ని కూడా చూసుకుంటే ఏముండే రెండు వేల పద్నాలుగులో ఎట్లా ఉంటిమి? మన మిత్రుడు దుశ్చర్ల సత్యనారాయణ గారు చెప్పినట్టు ప్రపంచంలో ఎవరికి లేని బాధ సూర్యాపేటకే ఉంది. ఒక పట్టణం యొక్క డ్రైనేజీ మురికి నీళ్ళని తీసుకొచ్చి ఇంకొక పట్టణానికి మంచినీళ్ళు అని చెప్పి తాపించిన దుర్మార్గమైన పరిస్థితి ప్రపంచంలో ఎవరికి ఉండదు, ఒక సూర్యాపేట పట్టణానికి ఉంది అని చెప్పి చెప్పితే ఆ విషయాన్ని మనం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకపోతే ఎన్నికల సభలోనే చెప్పిండు రెండు వేల పద్నాలుగులో, మీ సూర్యాపేట సమస్యలు నాకు తెలుసు, ప్రతి ఇంచు ఇంచు కూడా నాకు తెలుసు, మీరు ఒక్క పని చేస్తే నేను మీకు మూడు పనులు చేస్తా అని చెప్పారు. మీరు ఇక్కడ జగదీశం గెలిపించుకోండి, నేను తప్పకుండా ఇక్కడ వచ్చి కూర్చొని మీకు సూర్యాపేటను జిల్లా చేస్తా, సూర్యాపేట మంచినీళ్ళ సమస్య తీరుస్తా, మూసి మురుగునీళ్ళ పీడ వదిలిస్తా, కృష్ణా నీళ్లు తీసుకొచ్చిస్తా అని చెప్పిండ్రు. చెప్పిన ప్రకారమే సూర్యాపేట జిల్లా చేసిండ్రు. మూసి మురికి నీళ్ళ పీడ వదిలిచ్చి మిషన్ భగీరథ ద్వారా ఇవాళ కృష్ణా నీళ్ళను మనకు ఐదేళ్లుగా దాపిస్తూ ఉన్నారు. అంతేకాదు, మనం రానే రావనుకున్న గోదావరి జలాలను తీసుకొచ్చి అది కూడా ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చిండ్రు. సూర్యాపేట అది ఒక పట్టణంలాగా లేదు, ఒక మురికి కూపంలాగా ఉంది. రోడ్ల పరిస్థితి దారుణంగా ఉందన్నా తప్పకుండా మాకు సూర్యాపేటను అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలంటే వందలాది కోట్ల రూపాయలు ప్రత్యేక అభివృద్ధి నిధుల నుంచి ఇచ్చి ఇవాళ సూర్యాపేట పట్టణాన్ని ఒక అందరమైన సుందరమైన సుందరమైన వనంగా తీర్చిదిద్దుకునే పద్ధతుల్లో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆశీర్వాదంతో రాష్ట్రమంతటా ఒక్క మినీ ట్యాంక్ బండ్ ఉంటే సూర్యాపేటలో రెండు మినీ ట్యాంక్ బండ్లు ఇచ్చి మన ఆశీర్వదించిండ్రు. బ్రహ్మాండంగా ఇవాళ అద్భుతంగా పడవ చూడాలి, బోటు చూడాలంటే ఏ యాభై వేలు అరవై వేలు ఖర్చు పెట్టి ఎక్కడో కేరళకు పోయేటోళ్ళం పది రూపాయలతో ఇవాళ బోట్లో తిరుగుతుంది ఇవాళ సూర్యాపేట ప్రజానీకం అంటే దానికి చలవ మన ముఖ్యమంత్రి గారు మనకి ఇచ్చిన ఆశీర్వాదం. సూర్యాపేటలో ఒకనాడు సాయంత్రం పూట ఆడుకోవడానికి పోతే పార్కు పార్కు పోదామంటే పార్కు లేని పరిస్థితి. చివరికి చచ్చిపోయిన మనిషిని గౌరవంగా సాగనంపుదామంటే కూడా ఒక శ్మశానం లేని దుస్థితి. అటువంటిది ముఖ్యమంత్రి గారి చలవ వల్ల ఇవాళ పట్టణంలో పద్నాలుగు పార్కులు అద్భుతంగా అభివృద్ధి చేసుకున్నాం. బ్రహ్మాండంగా దాదాపుగా హిందువులకు, ముస్లింలకు, క్రిస్టియన్లకు గర్వంగా గౌరవంగా సాగనంపుకొని కావాల్సిన అద్భుతమైన శ్మశాన వాటికల్ని, వైకుంఠ ధామాల్ని, సిమెంటరీల్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ ప్రతి ఒక్కరం కూడా సూర్యాపేటలో ఆత్మ గౌరవంతో తలెత్తుకుని బతికే పద్ధతుల్లో ఒక మంచి సూర్యాపేటను తయారు చేసుకున్నాం. మరి మనకి ఇవాళ ఇంత అద్భుతంగా ఇన్ని వరాలు ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేయడానికి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చారు. ఇవాళ మనం చేసుకున్న ప్రగతిని మాట్లాడుకుంటూనే తప్పకుండా జరిగిన విషయాల్ని, జరుగుతున్న విషయాల్ని కూడా మనం చేసుకోవాలి. ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇవాళ జిల్లాను చేయడమే కాదు, చేసిన జిల్లా ప్రకటన చేసి ఆగకుండా తెల్లవారి నుంచి అమల్లోకి తెచ్చి ఇవాళ సూర్యాపేటకే తలమానికంగా అద్భుతమైన భవన నిర్మాణాన్ని చేపించి ఈరోజు మనకు అంకితం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. మీరు కూడా ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనకు మంచి నీళ్ళు ఇచ్చి మనల్ని కాపాడుకుని కాపాడిన మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ చప్పట్ల ద్వారా బ్రహ్మాండంగా ధన్యవాదాలు తెలియజేయాలి. అన్నిటికీ మించి ఈ జిల్లాను సస్యశ్యామలం చేసి మళ్ళీ వ్యవసాయ రంగంలో పూర్వ వైభవాన్ని తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సూర్యాపేట ప్రజలకి ఒక రెండు మూడు చిన్న కోరికలు ఉన్నాయన్నా, దయచేసి మీరు అవి కూడా మీ నుంచి వరాలు కోరుకుంటున్నారు. ముఖ్యమంత్రి గారు వస్తే మాకు తప్పకుండా ఏదో ఒకటి వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తున్నారు మా వాళ్ళందరూ. మరి యువకులు ఎక్కువగా ఉన్నారు. మా యువత కొరకు బ్రహ్మాండమైన ఒక స్టేడియం, స్పోర్ట్స్ స్కూల్ కావాలని చెప్పి కోరుతున్నారు. ఒక స్పోర్ట్స్ స్కూల్ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని నేను అభ్యర్థిస్తా ఉన్నా. అదేవిధంగా మహిళా పాలిటెక్నిక్ కళాశాల ఉంటే అది కూలిపోయే దశలో ఉంది. తప్పకుండా దాని నూతన భవనాలకు కూడా తమరు మంజూరు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా కళాభారతి సూర్యాపేట ఆడియన్స్ సెంటర్ అని సీఎం ముఖ్యమంత్రి గారే నాకు చాలాసార్లు చెప్పేది, ఇరవై ఏళ్ల కిందనే కలిసినప్పుడు, మీ సూర్యాపేట ప్రజలు కొత్తదనాన్ని స్వీకరించడంలో ముందుంటారు, చైతన్యవంతులు, తప్పకుండా ఆడియన్స్ కల్చర్ ఎవరైనా చెప్పితే వినే లక్షణం ఉంటుంది సూర్యాపేటకు, ఆడియన్స్ కల్చర్ ఉన్న పట్టణం అని చెప్పి తమరే చెప్పిండ్రు. కానీ ఇప్పటికీ మాకు ఎక్కడ ఏమి స్టేడియం లేదు, మాకు ఎక్కడ కూడా ఎటువంటి అవకాశాలు లేవు సాయంత్రం పూట కళా ప్రదర్శనకు. ఒక సూర్యాపేటకు భానుపురి కళాభారతి కావాలని చెప్పి మా ప్రజలందరి కోరిక ఉంది. ఒక కళాభారతి ఇవ్వాల్సిందిగా తమరిని కోరుతా ఉన్నా. అదేవిధంగా నూతనంగా పట్టణంలో కలిసిన కొన్ని వార్డులు ఉన్నాయి, వాటిల్లో కొన్ని సమస్యలు ఉన్నాయి, ఇంకా కొంత రోడ్డు అభివృద్ధి కూడా చేయాల్సింది ఉంది. తమరి దయతోని అద్భుతంగా అన్ని అభివృద్ధి చేసుకున్నాం, కానీ కొత్తగా కలిసిన వాటి నెట్వర్క్ విషయంలో ఇబ్బంది ఉంది. దానికి కూడా మీకు తోచినంత కొంత డబ్బులు సహాయం చేయాల్సిందిగా, ప్రత్యేకమైన నిధి నుంచి మీ మీ నిధి నుంచి మీ డబ్బుల నుంచి ఇవ్వాల్సిందిగా కోరుతూ, ఈ సూర్యాపేటకు పెద్దలు ఎవరన్నా వచ్చినా అధికారులు వచ్చినా ఉండటానికి ఒక గెస్ట్ హౌస్ కూడా దిక్కులేని పరిస్థితి ఉంది. తప్పకుండా ఒక మంచి గెస్ట్ హౌస్ కూడా ఇవ్వడానికి తమరు అనుమతి ఇవ్వాల్సిందిగా, ఇవన్నీ కూడా శాంక్షన్ చేయాల్సిందిగా మా సూర్యాపేట ప్రజల తరఫున మిమ్మల్ని అందరినీ మిమ్మల్ని వేడుకుంటూ సెలవు. జై తెలంగాణ, జై భారత్, జై కేసీఆర్.